ఎప్పుడైనా అబ్జర్వ్ చేసేవరా కుక్క కరిస్తే అది మగ కుక్క అయినా కరిచాడనరు కరిచిందనే అంటారు పక్షి అరిస్తే అది మగ పక్షి అయినా అరిచాడనరు అరిచిందనే అంటారు వర్షానికి జెండరే లేదు కానీ కురిసిందనే అంటారు అంటారు ఉరుము ఉరిమిందంటారు అంటారు మెరుపు మెరిసిందంటారు మెరిశాడనరు కంప్యూటర్ దగ్గర నుంచి కాలిఫ్లవర్ వరకు పారే నదుల దగ్గర నుంచి జారే జలపాతాల వరకు ప్రతిదీ స్త్రీలింగానికే సంబంధించిందిరా ఈ భూమి మీద మగాడు ఒంటరి వాడు అంటే లేరా ఎందుకు లేరు అందరూ అంతరిక్షంలో ఉన్నారు సూర్యుడు చంద్రుడు బుధుడు గురుడు శుక్రుడు అంగారకుడు ఈలాన్ గాడు మగాళ్ళందరినీ మార్స్ మీదకి తీసుకెళ్లే రోజు కోసం ఎదురు చూస్తున్నాను రా అప్పటిదాకా ఏం చేయాలి కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అహాన్ని చేసుకోవాలి బానిసగా బతకడం బ్రతుకుతిరువు చేసుకోవాలి నాయన నేను చేసుకోను అయితే ఏం అంట అయినా ఎందాక నుంచి నేను చూస్తున్నాను అటుపక్క చేసి మాట్లాడుతావేంటి నేను కూడా నీలాగే కోపాన్ని కంట్రోల్ చేసుకోను అని ఎగిరి ఎగిరి ఏం జరిగింది ఎగిరి మెల్లమే తన్నిద్ది మెడ అటు ఇటు తిరగట్టి మెడిటేషన్ చేస్తే కోపాలు తగ్గుతాయంట నిజమేనా